ఇప్పుడు తమ్ముడు నీ పేరేంటి?
కూడా భయం వేస్తుంది. కార్తిక్.
కార్తిక్. కార్తిక్ వాళ్ళ అమ్మ వచ్చేసి క్రిస్టియన్స్. ఇప్పుడు మీ అమ్మగారు క్రిస్టియన్స్ నుంచి బయటకు వచ్చారు కదా, బయటకు వచ్చిన తర్వాత నీకు ఎట్లా అనిపించింది?
బాగుంది సార్, హ్యాపీ.
హ్యాపీ అనిపించిందా? ఇప్పుడు మీ ఇంట్లో రాముడి ఫోటో, కృష్ణ ఫోటోలు ఉన్నాయా? ఇంతకుముందు లేవు కదా. సో అంటే ఎన్ని సంవత్సరాలు చర్చికి వెళ్ళారు మీ అమ్మగారు?
2-3 ఇయర్స్.
2-3 సంవత్సరాలు చేయగలరు. ఈ 2-3 సంవత్సరాలలో ఎప్పుడైనా కృష్ణాష్టమి జరుపుకున్నావా? ఎప్పుడైనా శ్రీరామ జరుపుకున్నావా? ఎప్పుడైనా హిందువులతో కలిసి సంతోషంగా ఉన్నావా? మీరు ఎట్లా బయటకు వచ్చారు? మీ అమ్మగారు ఎట్లా బయటకు వచ్చారు?
గుడి వాళ్ళు వచ్చి దామాసారు ఏడు అప్పటి నుంచి ఇంకా వినాయక చవితికి.
చాలా సంతోషం. అయితే అదేం లేదు, మనకేంటంటే యేసు ప్రభు దేవుడు కాదు, అది మన భారతదేశానికి సంబంధించిన మతం కాదు. మన రాములోనే పూజించుకుందాం, మన కృష్ణుని పూజించుకుందాం. తప్పు చెప్పానేమన్నా? వాళ్ళు మన ఈ నేల మీద పుట్టినటువంటి వాళ్ళు. ఓకే, మన మహాలక్ష్మి గారు మనకేంటంటే వీళ్ళకు బాగా సపోర్ట్గా ఉండండి. వీళ్ళ అమ్మగారు క్రిస్టియన్స్ నుంచి బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ఇంకా బయటకు మళ్ళీ లాక్కెళ్ళే ప్రయత్నాలు జరుగుతాయి, వాళ్ళు వదిలిపెట్టారు. కానీ ఇంకా ధైర్యంగా బలంగా ఎప్పటికప్పుడు వీళ్ళకి వీళ్ళ అమ్మగారికి మీరు అండగా బలం. అమ్మ ఒకసారి వారానికి ఒకసారి వెళ్ళండి, తిన్నారా, బాగున్నారా, ఏం చేసుకున్నారు ఏంటి అట్లా పలకరిస్తూ ఉండండి. ఏదైనా కష్ట సుఖాలు షేర్ చేసుకుంటూ ఉండండి, ఒక ధైర్యం అనేది వస్తుంది. ఓకేనా? మళ్ళీ వెళ్తావు తమ్ముడు చర్చికి? జై Shriram.
జై Shriram.
Thank you so much. ఎందుకంటే మనం వెళ్ళకూడదు, మనం రాములోని పూజించి అమ్మ కూడా చెప్పు, ఏదో అప్పుడు అయిపోయింది కదా, ఇప్పుడు మొత్తం బయటకు వచ్చినాక సంతోషంగా ఉంది కదా, ఇంకా లైఫ్ లో కూడా మనం వెళ్ళకుండా మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా వెళ్తుంటే వాళ్ళు వెళ్ళనివ్వకుండా అడ్డుకో. ఎందుకంటే ఇప్పుడు ఆ మతంలోకి వెళ్ళామనుకో, మీ అమ్మగారికి బొట్టు ఉంటుందా? ఉంటుందా? ఉండదు కదా.
ఉండదు.
ఇంటి బయట ముగ్గు ఉంటుందా? ఏమైనా గడపకి పసుపు తోరణాలు ఏమైనా ఉంటుందా? మరి అలాంటప్పుడు మనకెందుకు అది? అది అధికమైనటువంటి మతం, మనకొద్దు. మన పుస్తకాలు ఉన్నాయి, ex Christian book, ex Christian book లేవు కదా, ఆ పుస్తకాలు ఒకసారి చదివితే బైబుల్ అంటే ఏంటో అర్థమవుతుంది. వాడు ఏం చెప్తాడు? మన పాపాల కోసం ఆయన చచ్చిపోయాడు అంటాడు. ఇదైనా ఆలోచించే విధంగా ఉందా? ఇప్పుడు నువ్వు తప్పు చేస్తే నువ్వే శిక్ష అనుభవించాలి, అది నీకు క్రమశిక్షణ లాంటిది. నువ్వు తప్పు చేసి వాడెవడో రక్తం కారిస్తే పాపాలు పోవడం ఏంది? లాజిక్ లేదు కదా. ఎన్ని అబద్ధాలు అనుకోని. ఓకేనా? కాబట్టి ఇంకెప్పుడు చర్చికి వెళ్ళొద్దు, వెళ్ళని వాగాన్ని వెళ్ళనివ్వకుండా అడ్డుకో.
సరే.
Thank you.
Hyderabad పనిచేస్తాను.
ఇప్పుడు ఏంటంటే సార్, ఈ ఊర్లో సగం మంది మతం మారారు.
తెలుసు. అలా అలా నా అదే చెప్తున్నా కదా, నేను అనుకునేది అదే, చెయ్యాలి, ఏదో ఒకటి చేయకపోతే
మతం మారిన వాళ్ళందరినీ చాలా సింపుల్ గా బయట తీసుకురావాలంటే వాళ్ళు మనం అసహించుకోకుండా బైబిల్లో ఏముందనే విషయాలు తెలియజేసే విధంగా చేస్తే చాలు.
చేస్తాను అంతే.
ఇప్పుడు ఈ మేడం గారికి సోమవారం మంగళవారం ఒక పార్సల్ వస్తుంది. ఆ పార్సల్ అంటే నేను కొన్ని పుస్తకాలు రాశాను. ఆ పుస్తకంలో ఒక బేసిక్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. బైబిల్ ఏంటి, ఏసు ఏంటి, పాస్టర్లు ఏం చెప్తారని.
దాని గురించి మనం మాట్లాడుకోవాలి.
మనం ఇలా ఆలోచించగలుగుతున్నాం. వాళ్ళకి ఇన్ని ఐక్యూ లెవెల్స్ ఉండవు.
లేవు,
దేవుడు రక్తం కార్చాడో నువ్వు నరకానికి వెళ్తా ఉంటే వాళ్ళు చర్చికి వెళ్ళిపోయారు. రోగాలు తగ్గుతాయంటే వెళ్ళిపోయారు.
అలా కాదు.
మీకు తెలుసు, నాకు తెలుసు. పాయింట్ ఏంటంటే వాళ్ళకి తెలియదు, ఇన్నోసెంట్ పీపుల్స్. వాళ్ళందరినీ బయటికి లాగాలంటే ఒక పుస్తకాలు పంపిస్తారు, అది క్రిస్టియన్స్ ఇంటికి ఇచ్చేయండి. వాళ్ళల్లో ఏమాత్రం ఒక్కడన్నా స్పృహలో ఉన్న బయట ఉన్నా ఆ పుస్తకం చదివి బయటకు వస్తాడు. మనం అదే ప్లాన్ చేద్దాం. Thank you sir. అయితే మళ్ళీ మా తర్వాత వెయిటింగ్ లో ఉంది. Thank you so much.
తెలుసు నాకు, అన్న తెలుసు నాకు.
అందుకే అవునా, Thank you.
ధైర్యంగా ముందుకు వచ్చి పగలగొట్టి చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఆ రామాలయము ఆ విధంగా తయారవడానికి ఈ అబ్బాయి సహకారం. మా చెల్లెల మరిది.
ఓకే, జై శ్రీరామ్.
ఈ అబ్బాయి ఏంటంటే వాళ్ళ అమ్మ క్రిస్టియన్లోకి వెళ్ళుండి పాప పేరు కూడా గ్రేసి అని పెట్టుకున్నది.
అవునా?
కానీ ఇప్పుడు పూర్తిగా దాన్ని డైవర్ట్ చేసేసి ఆ వెంకటేశ్వర స్వామి భక్తుడు ఇప్పుడు అబ్బాయి పుట్టినాడు, నాకు పిలిస్తే పలుకుతాడు దేవుడు అని చెప్పేసి అమ్మాయి పేరు కూడా ఈ మధ్య మార్చడానికి ప్రయత్నిస్తున్నాడు. గ్రేసి అనే పేరు తీసేయాలి అని చెప్పేసి.
ఇప్పుడు మీ మిస్సెస్ చర్చికి వెళ్తుందా?
లేదు లేదు,
మానేసిందా?
వాళ్ళ అమ్మ మాత్రం
అసలు అమ్మ ఒకటే.
మీ అమ్మగారు కూడా వెళ్తారు. లైట్ తీసుకోండి. కానీ మన జనరేషన్ మనకి ఇంపార్టెంట్.
అదే
మన పేరెంట్స్ వదిలిపెట్టేసండి, మీ పిల్లలు ఇంపార్టెంట్. ఇప్పుడు మీ పిల్లలు గ్రేస్ అని ఉన్నారు కదా, పేరు మార్పించండి వాళ్ళకి,
మార్పే చేస్తాం, మౌన శ్రేణి
మార్చుకోవచ్చు, మార్చుకోవచ్చు.
పెట్టేసి ఎట్టి పరిస్థితులను కూడా చర్చికి వెళ్ళనివ్వండి. ఎందుకంటే చర్చికి వెళ్తే దేశ విరోధులుగా తయారవుతారు, బలహీనంగా తయారవుతారు,
దేశ విరోధి వచ్చేస్తుంది.
మరీ
హిందూ ధర్మానికి వ్యతిరేకంగా తయారవుతారు, మన సంస్కృతి నాశనం చేసే విధంగా అలా రెచ్చగొట్టే విధంగా డైలీ అదే పాస్టర్ చెప్తుంటాడు. వాడు అలా చెప్తున్నాడంటే దానికి కారణం మన పుస్తకమే. ఇప్పుడు మనము మన పిల్లలు ఒక మాట చెప్తున్నా, బంక్ కొట్టి సినిమాలకి వెళ్తున్నారు అనుకో, ఒక దెబ్బ కొడతాం. ఎందుకు అట్లా చర్చికి వెళ్ళి కూడా మనం వాళ్ళకి కొట్టాలి. మన కొట్టి మన దారిలో తెచ్చుకొని ఎట్టి మన ప్రతిరోజు వారానికి వస్తారు, మన కృష్ణుని గురించి గుడికి తీసుకెళ్ళండి, రాముల వారి గుడికి తీసుకెళ్ళండి, ఆంజనేయ స్వామి గుడికి తీసుకెళ్ళండి, ఆ దేవుల యొక్క గొప్పతనం చెప్పండి. చెబుతూ చెప్పడం మాత్రమే కాదు, ఆ యేసు మతం ఏంది, ఆ బైబిల్ ఏంది, వాళ్ళు చేసే దారుణాలు ఏంది కూడా చెప్తుండండి. వీళ్ళు రెండు చెప్తామనుకో, ఇప్పుడు వాళ్ళు చర్చిలు ఏం చెప్తారు, హిందూ దేవుళ్ళని తిట్టడమే వాళ్ళ పని.
అవును.
వాళ్ళు పూజించే రాయి విగ్రహం ఎందుకు, వీళ్ళు అట్లా డైవర్ట్ అవుతారేమో, అలా డైవర్ట్ అవ్వకుండా ఉండాలనే విధంగా వాళ్ళు అలా రెచ్చగొడతారు. కానీ మనం అలా చెప్పట్లేదు. మనం గుడికి వెళ్తాం, మనం పూజ చేసుకుంటాం, మనం వెంబడి వెళ్ళిపోతాము. మనం చెప్పకపోవడం వల్ల వాళ్ళకి మంచిదో చెడో తెలియకుండా పోతుంది కదా. ఇప్పుడు నాగపాము చూడంగానే మనం భయపడి పారిపోతాం, ఎందుకు అది కాటేస్తుంది, అందులో విషం ఉంది అంటే అందులో చెడు మనకు ముందే చిన్నప్పటి మన పుస్తకాలు చెప్పారు. ఎందుకు ఆ నాగపాముల మధ్య మనం తిరిగే ప్లేస్ లో అవి కూడా ఉంటాయి కాబట్టి మంచి చెడు చెప్పే విధంగా ఆ పాషాండ మతాలు గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి, లవ్ జిహాద్ గురించి చెప్పండి, ముస్లిం కుర్రాలు ఎలా ఉన్నారు పరిస్థితి, కేరళ స్టోరీ సినిమాలు చూపించండి. డైలీ సీరియల్స్ కాదు, అప్పుడప్పుడు మా షార్ట్ ఫిల్మ్స్ కానీ మా వీడియోస్ కానీ shiva shakti కానీ వీడియోస్ అవి చూపించండి ఎప్పటికప్పుడు.
మీదేనా?
కాదు, ఎక్స్ క్రిస్టియన్ ఛానల్ ఉన్నది, నేను ఎక్స్ క్రిస్టియన్ ఛానల్ ప్రవీణ్ కుమార్ని.
ఓకే, తెలుసు తెలుసు నాకు.
మా దాంట్లో ఉన్న షార్ట్ ఫిల్మ్స్ మా వీడియోస్ ఎప్పుడన్నా వారానికి 2-3 సార్లు చూపిస్తూ ఉండండి. అలా చూస్తూ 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 అలా పెరుగుతూ ఉంటే, రోజు రోజు పెరుగుతూ ఉంటే బలంగా తయారవుతారు. ఇప్పుడు క్రిస్టియన్స్ నుంచి బయటకు వచ్చారనుకో ఏమవుతారు, దేవుడు ఉగ్రత వస్తుంది, దేవుడు విడిచిపెట్టాడు, దేవుడు ఏదో చేసేస్తారంటే వాళ్ళు అమాయకులు కాబట్టి అలా భయపడుతూనే ఉంటారు.
భయపడుతున్నారు,
ఆ వాళ్ళ రోజు భయపెడితే ఇస్తూనే ఉంటాడు. చిన్న జ్వరం వచ్చినా చూసావుగా ఆ దేవుడు జ్వరం తెప్పించాడు అంటుంటాడు. కానీ ఆ ధైర్యంగా ఆ మానసికంగా బలంగా దృఢంగా ఉండాలంటే ఎప్పుడు కూడా మన హిందూ ధర్మము ప్రతిసారి కూడా మనం ధైర్యం చెప్తూనే ఉండాలి.
ఇంకా భయం.
అది thank you అండి, మీరు మంచిగా ప్రయత్నం అయితే చేశారు. Thank you అండి, thank you sir. Okay, నమస్కారం సార్, జై Sriram sir.
వీళ్ళందరూ సైతాన్ లేదు చూస్తున్నారు.
Srinivasa sir, okay sir. నా పేరు ప్రవీణ్, ఎక్స్ క్రిస్టియన్ ఛానల్ చూస్తున్నారా? చాలా సంతోషం సార్.
ఓకే. అదే సార్, వాళ్ళు రాకుండా, వాళ్ళు ఇంకొక చర్చి ఇక్కడ పడకుండా, వెళ్ళిన వాళ్ళని బయట తీసుకొచ్చే విధంగా, వాళ్ళు ఇక్కడ వచ్చారు అంటే మన వాళ్ళు ఇంతమంది రౌండప్ చేయాలి. వాళ్ళకి సిగ్గుశరం ఏముండదు,
నాకు జరిగింది ఈరోజు
ఏముండదు, అన్ని మానుకునే.
వాళ్ళకి సిగ్గుశరం ఉండదు.
కాదు, ఫోటో పంపించేస్తాను.
ఈ బ్రహ్మం గారి గుడి కట్టించింది మా జైన్ ఆయన సార్. మమ్మల్ని కూడా మార్చారండి, మా ఇంట్లోకి వస్తారు సార్ వాళ్ళు.
అవును.
వచ్చి మీరు విగ్రహ వ్యభిచారంతో సమానం అని చెప్తారు సార్.
డేట్ చెప్పమ్మా, అమ్మా డేట్ పెట్టచ్చు, డేట్ పెట్టచ్చు, ఇబ్బంది లేదు.
మనకేంటంటే ఇక్కడ చుట్టుపక్కల ఎస్సీ క్రిస్టియన్స్ నుంచి మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు సార్. మా ఇంట్లో కూడా వచ్చి చెప్పరు.
అమ్మా
ఈ హిందూ మతం నుంచి మారున్నారు చూడు, వాళ్ళే సార్ టార్గెట్ చేసి మళ్ళీ
అమ్మా అమ్మా నేను చెప్తా, ఒక్క నిమిషం.
ఒక నిమిషం నువ్వు ఆగండి, నేను నువ్వు ఆగు అయ్యా నువ్వు.
ఇప్పుడు మన గుళ్ళు ఉంటాయా, ఏమన్నా దేవుడి మాట బయట రాసినమా అడిగిపో. ఒకటి కాదు, మొత్తం గుడి చుట్టూరు అయ్యే మాటలు, అయ్యే కోతలు.
ఏమయ్యా నీలో ఉన్నావు, నువ్వు ఉన్నావు, వచ్చి నిరూపించుకుని మారుతూ
ఇప్పుడు వినాయక చవితి ప్రతి పండగ గ్రాండ్గా చేయాలి సార్. కృష్ణాష్టమి వచ్చిందంటే పిల్లలకు ఉట్టి కొట్టడం చేపట్టండి,
వాళ్ళు బలవంతంగా మారుతురు.
కేసు పెట్టు, ఏమన్నా వస్తాం కానీ కేసు పెట్టు, కేసు
గేమ్స్ పెట్టండి, సంక్రాంతి వస్తే ముగ్గుల పోటీలు పెట్టండి, గెలిచిన వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వండి.
అవన్నీ నేను చేస్తూనే
ప్రతి
కేసు నేను పెడతా
ఉన్నాను సార్.
పండగలోనూ అందరు కలిసిమెలిసి ఉండాలి.
నిన్ను మాయ మాటలు చూతురు.
ఏం మార్చుతున్నాడు
ఆ మాయ మాటలు
ప్రతి పండగలోనూ అందరు కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి. చూడండి, పండగ అంటే హిందూ పండగలు అంటే ఒక సందడి వచ్చే విధంగా ఇక్కడ ఉన్న హిందువులు, హిందువుల పిల్లలకి అందరు కూడా ఇలాగ ఒక అట్మాస్ఫియర్ ని క్రియేట్ చేయండి.
నీ గుడి చుట్టూరు ఏమన్నా రాసుకున్నావా?
అది
వాళ్ళ గుడి చుట్టూరు చూడు, మొత్తం అయ్యే.
అయ్యా?
వెళ్దాం అయితే అయిపోయింది కదా. Thank you sir, thank you.
ఇంకా రాసుకున్నాడు
ఇంకా ఎన్ని చెప్పాలంటే పెద్ద పురాణం అయింది.
Okay, thank you so much అండి.
మా ఊరు రొమ్మిదర్ల పక్కనే, మా ఊరు లేదు
ఎప్పుడైనా ఇట్లా చిన్న మీటింగ్ పెట్టినా నేను వస్తాను.
మా రొమ్మిదర్ల అలాంటి ఏం లేదు.
రొంపి తోట్ల
నేను ఉన్నాను, ఆర్ఎస్ఎస్ ఉన్నాను చాలు.
ఒక్కరు చాలు, ఊరికి ఒక్కరుంటే ఆ పీడ దరిద్రం వదిలిపోతుంది. ఈ ఊర్లో మహాలక్ష్మి గారు ఉన్నారు, ఆ ఊర్లో మన సార్ ఉన్నారు.
నేనే పర్లేదు, ఆడ బీజేపీ ఆర్ఎస్ఎస్ రాని
అది మన ఊరు కాదు, మన చుట్టుపక్కల ఉన్న మండలాలు మండలాలు.
మా ఊరు అడిగి వస్తే దిగిన కోసం చెప్తా.
అంతే.
మహాలక్ష్మి గారికి బ్యాక్గ్రౌండ్ గా నేనున్నా.
Thank you అండి, thank you sir.
Thank you మామ.
అమ్మా ఫోన్ ఇబ్బంది ఏం లేదు.
సరే.
సరే, thank you.